హలో అండి, మా పిల్లలైతే తాటికాయ తింటున్నారు చూడు. తాటికాయలో తాటి ముంజి తింటున్నారు ముగ్గురు. మీరు ఎప్పుడైనా ఇలాగ తిన్నారా? మా పిల్లలు చూడు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇలాంటివే సరదాగా ఉంటాయి. అప్పుడప్పుడు పిల్లల్ని బయటికి తీసుకురావాలి.
ఏంది నేను అసలు కథలు కూడా కదలలేదు, బుడ్డు ముందు వచ్చిన ఆగు తీస్తాను ఆగు.
బయటికి తీసుకొస్తా ఉంటే వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళకే ఉంటుంది. ఇదిగో మాది చూడు ఎలా తింటుంది మా పిల్లి.
అసలు తిననే తినట్లేదు ఇది.
మా చిన్న పిల్ల, మా చిన్న చిన్న ముంత మామిడికాయ.
ఈ చేతికి పెట్టుకోలేదా గోర్లు? దీనికి పెట్టుకుంటే ఫాస్ట్గా వచ్చేది.
ఈ ముగ్గురులో నా కూతురు పెద్దది. ఇదిగో కనిపించేది రెండో పిల్ల, ఇది చిన్న పిల్ల.
మధ్యలో పిల్ల ఆడకపోయింది.
మా కోడలు, మనవడు, అదిగో మా కొడుకు, నా పెద్ద కొడుకు.
చేతుకుంది నాకు వచ్చింది. చేదు.
ఆడైతే మా భర్త గాడు చూడండి,
ఇంకా ఇంకా అదే ఫైనల్ టచ్, ఫైనల్ టచ్ ఇంకా అదే.
అదిగో ఆడున్నాడు.